నమస్కారం. బుద్ధుడు చెప్పిన విషయాలన్నింటిలోకి ఒక విషయం చాలా ప్రాధాన్యత గలది. అదేమిటి అంటే కార్యకారణ సంబంధం. ఈ కార్యకారణ సంబంధం గురించి చెప్పినందుకే మనం బుద్ధుణ్ణి వైజ్ఞానికులకే వైజ్ఞానికుడు అని అనాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఏ పరిశీలనలు లేనప్పుడు, ఏ పరిశోధనలు జరగనప్పుడు, అసలు ఏ విషయాలు ఎవరికీ తెలియని రోజుల్లో ఆయన ఈ భూమిని, ఆకాశాన్ని, నక్షత్రాల్ని, జంతువుల్ని, వృక్షాల్ని, జరుగుతున్న సంఘటనల్ని అన్నీ చూసి ఒక్క విషయం చెప్పాడు. కార్యకారణ సంబంధం ఉంది అని చెప్పాడు. దాన్ని మనం కార్యకారణ సిద్ధాంతంగా మనం స్వీకరిస్తున్నాం. ఎందుకంటే ఆ తరువాత జరిగిన అన్ని వైజ్ఞానిక పరిశోధనలు ఆ సూత్రం మీదే ఆధారపడి ఉన్నాయి. మీరు గమనించండి, ఇప్పుడు ఏ విషయాలు అందుబాటులో లేనప్పుడు సుమారు 2500 ఏళ్ల క్రితం ప్రతి కార్యానికి వెనక ఏదో ఒక కారణం ఉంటుంది. ఆ కారణాన్ని కనుక్కుంటే మనం దానికి నివారణను కనుక్కోవచ్చు. ఆ నివారణ ఎలా చేయాలనే దానికి మార్గాలు వేసుకోవచ్చు అనే అన్ని విషయాలు ఒక సూత్రబద్ధంగా ఒకే ఒక వాక్యంలో ఆయన చెప్పారు. కార్యకారణ సంబంధం. జీవితంలో జరుగుతున్న లేదా ప్రపంచంలో జరుగుతున్న అన్ని విషయాలకు ఏదో ఒక కారణం ఉంటుంది అన్నాడు. మీరు ఇక్కడ గమనించాలి, ఎవడో దేవుడు ఉన్నాడు, అతను జరిపిస్తున్నాడు అని ఆయన చెప్పలేదు. ప్రతి కార్యానికి వెనక ఒక కారణం ఉంది. ఆ కారణాన్ని మనం కనుక్కుంటే దాన్ని నివారణ ఎలా చేయాలో మనం తెలుసుకోవచ్చు. ఆ నివారణ కోసం మార్గాలు అన్వేషించుకోవచ్చు అనేది ఆయన స్పష్టంగా చెప్పాడు. కాబట్టి ఆ తరువాత వచ్చిన తాత్వికులు, వైజ్ఞానికులు, ఆలోచనాపరులు, మేధావులు ఆ సూత్రాన్ని పట్టుకొని ముందుకు నడిచారు. ఇప్పుడు మార్క్సిజం చూడండి. మార్క్స్ ఏం చెప్పాడు? ఈ ప్రపంచంలో పేదరికం ఉంది. ఈ పేదరికం ఎందువల్ల ఉంది?
అసమానతల వల్ల ఉంది. వాటిని తొలగించుకోవడానికి మనం ఏం చేయాలి, నివారణ ఉపాయాలు ఏం చేయాలో మనం ఆలోచించుకోవాలి. దానికి విప్లవం ఒక్కటే, తిరుగుబాటు ఒక్కటే, సమతలమైన అవగాహన అవసరము, సామాజిక ఈక్వాలిటీ అంటే సోషల్ ఈక్వాలిటీ అవసరము. దానికోసం మనం దారులు వేసుకోవాలి, దానికి మనం క్రాంతి మార్గాన్ని అవలంబించాలి అన్నాడు కదా బుద్ధుడు. చెప్పింది కూడా అదే. జీవితంలో దుఃఖం ఉంది, దుఃఖానికి ప్రతి దుఃఖానికి ఏదో ఒక కారణం ఉంది, ఆ కారణానికి నివారణ కూడా ఉంది. ఆ నివారణ ఏమిటి అనేది మనం కనుక్కోవాలి, వాటికి మనం దారులు వేసుకోవాలి. అందువల్ల మార్క్సిజం అయినా కూడా అది బుద్ధిజం నేపథ్యంలో నుంచి, దాని పునాదుల్లోంచి రూపుదిద్దుకున్నది అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇదే కాదు, వైజ్ఞానిక శాస్త్రం అభివృద్ధి చెందిన అన్ని పరిశోధనలు ఈ సూత్రం మీదనే ఆధారపడి ఉన్నాయి. అలాగే మెడికల్ SCIENCE తీసుకోండి. మెడికల్ SCIENCE ఏం చెప్తుంది మనకు? ప్రపంచంలో, జీవితంలో, మనుషుల్లో రోగాలు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. అయితే వాటికి కారణాలు ఏమిటో మనం కనుక్కోవాలి. ఆ రోగ సమస్యలు ఏవైనా కావచ్చు, బ్యాక్టీరియా, వైరస్లే కావచ్చు, వారసత్వ లక్షణాల బట్టి వచ్చిన వ్యాధులు కావచ్చు, అనేక రకంగా ఉండొచ్చు. వాటికి కారణం అయితే ఉంది. ఆ కారణానికి మనం నివారణ కనుక్కోవాలి. నివారణ ఏమిటి? చికిత్స. ఈ చికిత్సను మనం థెరపీ అంటున్నాం. ఈ థెరపీ కూడా బుద్ధుడు బోధించిన పాలి భాషలో నుంచి వచ్చిందే. పురాతన ఈజిప్టులో వీళ్ళు ఎప్పుడైతే ఈ బుద్ధుడి బోధనలతోటి ప్రభావితులయ్యారో అక్కడ కొంతమంది తేరోపుటులు అని ఉండేవారు. వాళ్ళు చికిత్సలు చేసేవాళ్ళు. ఆ చికిత్స చేసే దాంట్లో నుంచే ఈ థియరీ అనేది కానీ థెరపీ అనే మాటలు కానీ వాడుకలోకి వచ్చాయి. సరే, అవన్నీ మళ్ళీ వేరే విషయాలు. ఇక్కడ మనం గ్రహించవలసింది ఏమిటంటే, వైద్యశాస్త్రం కూడా అదే చెబుతుంది. నీకు కొన్ని వ్యాధులు, మానసిక సమస్యలు, శారీరక సమస్యలు ఉన్నాయి, వాటిని నివారించుకోవాలి. అందుకు కారణాలు ఉన్నాయి. ఆ కారణాలని మనం కనుక్కుంటే వాటిని నివారించుకోవచ్చు. ఆ నివారణ ఎలా జరగాలి? చికిత్స ద్వారా జరగాలి. అదే సూత్రం, కార్యకారణ సంబంధం అనే సూత్రమే. అలాగే చూడండి, మీరు మనిషి మొదటి ఆదిమ దశలో నీటిలో చేప ఈదటం చూశాడు. అది ఎలా ఈదుతుందో గ్రహించాడు. ఓహో, ఈ కారణాల వల్ల ఇది ఈదగలుగుతుంది అని నీటి మీద తేలే పడవల్ని, ఆ తర్వాత ఓడల్ని, ఆ తర్వాత స్టీమర్లని ఆవిష్కరించుకున్నాడు. ఆది కాలంలో మనిషి ఏం చేశాడు? పక్షుల్ని చూశాడు. ఆ పక్షులు రెక్కలు కొట్టుకొని ఆ గాలి ఒత్తిడితో, ఆ పీడనంతో అది పైకి లేవటం ఏదైతే గమనించాడో అది కారణం. ఆ కారణాన్ని గమనించినప్పుడు దాని ద్వారా అతను పరిశోధన మొదలుపెట్టి గాల్లో ఎగిరే ప్రయత్నాలు చేసి విమానానికి ఆవిష్కరణ చేసుకున్నాడు. అంటే ఇక్కడ చెప్పేది ఏమిటి? కార్యకారణ సంబంధం. ఒక కార్యం జరగడానికి దానికి ఒక కారణం ఉంటుంది. ఆ కారణాన్ని మనం అన్వేషించుకోవాలి. ఆయన జీవితానికి అన్వయించి జీవితంలో దుఃఖం ఉంది, ఆ దుఃఖానికి కారణం ఉంది, దాన్ని నివారించుకునే పద్ధతులు ఉన్నాయి అనేది ఆయన కార్యకారణ సంబంధం ఆయన చెప్పాడు. దాన్ని గనక ఆధునికులు అన్వయించుకుంటూ వస్తున్నారు కాబట్టి అత్యాధునిక వైజ్ఞానిక పరిశోధనలు, వైద్య పరిశోధనలు, సాంకేతిక పరిశోధనలు అన్నీ మనకు అందుబాటులోకి వస్తున్నాయి. సూత్రం మాత్రం అదే. అందువల్ల బుద్ధుణ్ణి వైజ్ఞానికులకే వైజ్ఞానికుడు అని అనటానికి కారణం ఏమిటి అంటే, అన్ని రకాల అన్ని రంగాలలోకి ఈనాడు అత్యాధునిక వైజ్ఞానిక పరిశోధనలకు కూడా ఆ సూత్రమే కారణం. ఇది ఎందుకు జరుగుతుంది, ఇది ఎలా జరుగుతుంది, ఇది ఎప్పుడు జరుగుతుంది, ఆ విషయాలు క్రోడీకరించుకొని వాటిని అర్థం చేసుకుని వాటిని ద్వారా అతడు నూతన ఆవిష్కరణలకు పాల్పడుతున్నాడు. అందువల్ల ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. బుద్ధుడు అనేక విషయాల మీద అనేక సంగతులు చెప్పుకుంటూ వచ్చాడు. అవన్నీ పక్కకు పెట్టినా కూడా ఆయన జీవితానికి సంబంధించి చెప్పిన అనేక విషయాలు అనేక రంగాల వారికి, లైక్ ఫిలాసఫర్స్, తాత్వికులకు కొన్ని విషయాలు నచ్చాయి, మేధావులకు కొన్ని నచ్చాయి, ఆలోచనాపరులకు కొన్ని నచ్చాయి, చరిత్రకారులకు కొన్ని నచ్చాయి. నేను ఇక్కడ చెప్పేది ఏమిటంటే, వైజ్ఞానికులకు అవసరమైన ఒక మూల సూత్రం ఏదైతే ఉందో అది బుద్ధుడు చెప్పాడు. అంటే బుద్ధుడు చెప్పిన ఇతర విషయాలన్నీ మనం పక్కకు పెట్టినా కూడా ఈ కార్యకారణ సంబంధం అని ఏదైతే చెప్పాడో దాన్ని గనక ప్రపంచ దేశాలు, ప్రపంచ మేధావులందరూ తీసుకొని ముందుకు ఏదైతే వస్తున్నారో ఆ ఒక్క విషయంతో మనం బుద్ధుణ్ణి ఎక్కడో ఊహించుకోవాలి. ఎందుకంటే ఆ రోజుల్లో ఏమీ అందుబాటులో లేని రోజుల్లో ఆ విషయాన్ని ఆయన చెప్పాడంటే ఆయన మేధస్సు, ఆయన ఆలోచన ఎంత గొప్పది అనేది మనం ఆలోచించు. ఆయనకు జ్ఞానోదయమైంది. జ్ఞానోదయమైంది అంటే ఏమిటి? ఏ మాయలు మంత్రాలు కాదు, ఏదో మహిమలు కాదు. ఇదే ఈ ఒక గొప్ప ఆలోచనలు. ఇలాంటి గొప్ప ఆలోచనలు చేసి ప్రపంచానికి కొత్త జ్ఞానాన్ని అందించాడు కాబట్టి ఆయనను ప్రజలు భగవాన్ అన్నారు. భగవాన్ అంటే కనబడని దేవుణ్ణికి భజనలు చేయటం కాదు. పాలి భాషలో భగవా అంటే పరిపూర్ణుడు అని అర్థం. ఆనాటి ప్రజలు ఆయనను ఏమనుకుంటూ వచ్చారు? పరిపూర్ణ మానవుడు అని అనుకుంటూ వచ్చారు. కాబట్టి వాళ్ళు వాళ్ళ భాషలో భగవాన్ అన్నారు. సరే, ఆ భగవాన్ అనే పదాన్ని కూడా వైదిక మతస్థులు కాపీ కొట్టి అనేక రకాలుగా దుర్వినియోగం చేస్తూ వచ్చారు. మళ్ళీ అవి అన్నీ వేరే విషయాలు. ఇక్కడ నేను ఒక్క విషయమే ఏమి చెప్పదలుచుకున్నానంటే, బుద్ధుడు వైజ్ఞానికులకే వైజ్ఞానికుడు ఎందుకయ్యాడు అంటే కార్యకారణ సంబంధం గురించి మనకు మొట్టమొదలు ప్రపంచంలో చెప్పినవాడు అతడే. దాన్ని తీసుకునే యూరోప్లో పరిశోధనలు జరిగినాయి. వైజ్ఞానిక పరిశోధనలన్నీ ఆ తర్వాతే జరిగాయి. ఆ కారణాన్ని పట్టుకొనే వాళ్ళు పరిశోధనలు చేశారు. వైద్య రంగంలో, సాంకేతిక రంగంలో, ఇంజనీరింగు, ఏ రంగంలో అయినా అదే మూల సూత్రాన్ని పట్టుకొని పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు కూడా జరుగుతూ ఉన్నాయి. దాన్ని మనం గ్రహించుకోవాలి. అందువల్ల ఆయనకు మనం ఏ స్థాయి ఇవ్వగలము అనేది మనకు మనమే ఆలోచించుకోవాలి. ఈ విషయం గురించి మీరు కూడా ఆలోచిస్తారని ఈ విషయాన్ని మీతో నేను పంచుకుంటున్నాను. నమస్కారం.